ఇక రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేసిన వన్ లాక్ రూపీ రుణ హామీకి సంబంధించి మహేశ్వర్ రెడ్డి ఇప్పటివరకు మాట్లాడారు. ఇక మిగిలిన డీటెయిల్స్ చూస్తే అబద్ధపు హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు. గత బీఆర్ఎస్ మాదిరిగానే కాంగ్రెస్ కూడా నిరుద్యోగులను మోసం చేస్తోందని మండిపడ్డారు. మోసపూరిత హామీలతో నిరుద్యోగుల జీవితంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఆటలాడుతోందని ఫైర్ అయ్యారు. హైదరాబాద్లో నిర్వహించిన నిరుద్యోగ మహాధర్నాలో పాల్గొన్న రామచంద్రరావు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలన్నారు. నిరుద్యోగ యువతకు న్యాయం చేసేంత వరకు తమ ఉద్యమం కొనసాగుతుందని స్పష్టం చేశారు.
ఇది ఒక రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం మీద లేకుంటే ఇంతకుముందు కేటీఆర్ ప్రభుత్వం మీద కాదు, వీరి యొక్క చేసినటువంటి అబద్ధాల వాగ్దానాల మీద ఈ యొక్క వ్యతిరేకత. విద్యార్థుల్ని, ఇటు రైతుల్ని, ఇటు మహిళల్ని కూడా తప్పుడు ఒక సమాచారంతో, తప్పుడు ఒక గ్యారంటీలతోని, తప్పుడు ఒక వాగ్దానాలతోని ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత యువత గురించి మాట్లాడేటటువంటి యొక్క ఒక్క ఆలోచన కూడా ఈ యొక్క ప్రభుత్వానికి లేదంటే ఒక్కసారి వీళ్ళకు యువత మీద ఎంతవరకు శ్రద్ధ ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తాను మిత్రులారా. ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు అన్నారు, అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ ఎప్పుడైనా పోయాడని చెప్పేసి. నిజంగా అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ పోతే తెలంగాణలో ఉన్నటువంటి ఒక విద్యార్థుల ఒక ఘోష మనకు కనబడతా ఉంటుంది.